అందరికీ నమస్కారం. బంగ్లాదేశ్ ఒక విఫల ప్రయోగం అనే శీర్షికన ఆరో భాగం ఇది. డామిట్ కథ అడ్డం తిరిగింది. మహమ్మద్ యూనిస్ బంగ్లా కొత్త ప్రధాని. అందరూ గృహ నిర్బంధం నుంచి విడుదల చేసి బిఎన్పి ఖలీదా జియాను ప్రధానిగా చేస్తారు అని అనుకున్నారు, కానీ అలా జరగలేదు. నోబెల్ లారెట్, అమెరికా, బ్రిటన్ల పెంపుడు జీవి ఈ మహమ్మద్ యూనిస్. మైక్రో ఫైనాన్స్ సిస్టమ్ అయినటువంటి గ్రామీణ్ బ్యాంకును నెలకొల్పి వెలుగులోకి వచ్చిన మహమ్మద్ యూనస్ తరువాత నోబెల్ ప్రైజ్ని దక్కించుకున్నాడు. ఎందువల్ల అంటే పెద్దగా మనం ఆలోచించక్కర్లేదు, జస్ట్ అమర్త్య సేన్కి ఇచ్చినట్లుగానే ఇక్కడ మన అమర్త్య సేన్కి ఇచ్చినట్లుగానే అతగడికి ఇచ్చారన్నట్టు. అమర్త్య సేను లేకపోతే మొహమ్మద్ యూనస్లు ఇద్దరు కూడా బెంగాలీలు. అమర్త్య సేన్ అమెరికాలో సెటిల్ అయ్యాడు, మొహమ్మద్ యూనస్ లండన్లో సెటిల్ అయ్యాడు. యూపీఏ వన్, యూపీఏ టూ హయాంలలో అమర్త్య సేన్ భారత్లో ఉంటూ వచ్చాడు. షేక్ హసీనా రాజీనామా చేయగానే వెంటనే మహమ్మద్ యూనస్ లండన్ నుంచి ఢాకాలో ల్యాండ్ అయ్యాడు. మహమ్మద్ యూనస్ పెద్ద ఫ్రాడ్. నాలుగు వందల తొమ్మిది కోట్ల పైచిలుకు టాకాల అంటే సుమారుగా ముప్పై ఏడు పాయింట్ ఒకటి మిలియన్ డాలర్ల అవినీతి కేసులో ప్రధాన నిందితుడు యూనస్. గ్రామీణ బ్యాంక్ లాగానే బంగ్లాదేశ్లో గ్రామీణ టెలికాం కూడా ఉంది. గ్రామీణ టెలికాంలో పనిచేసే కాలంలో మనీ లాండరింగ్కి పాల్పడ్డారు ఈ మహమ్మద్ యూనస్. మహమ్మద్ యూనస్ మీద cheating, forgery, breach of trust, money లాండరింగ్ల కింద కేసులు నమోదయ్యాయి. యూనస్ లండన్లో ఉన్నప్పుడు రోజు ఖలీదా జియా కొడుకుతో, పాకిస్తాన్ ఐఎస్ఐతో చర్చలు జరుపుతూ వచ్చాడు. ఈ ముగ్గురితో జార్జ్ సోరోస్, అతని కొడుకు అలెగ్జాండర్ సోరోస్, జో బిడెన్ కొడుకు హంటర్ బిడెన్ టచ్లో ఉన్నారు. హిల్లరీ క్లింటన్ వెనుక ఉంటూ కథ నడిపింది. అఫ్కోర్స్ డీప్ స్టేట్ అనే మాట విన్నప్పుడల్లా కూడా Barack Obama, George Soros, Hillary క్లింటన్ల పేర్లు బయటపడుతూ ఉంటాయి. మొత్తం వ్యవహారంలో నిధులు సమకూర్చడం అనేది జార్జ్ సోరోస్కు చెందినటువంటి ఓపెన్ సోర్స్ ఫౌండేషన్ ద్వారా జరిగింది. ఓపెన్ సోర్స్ ఫౌండేషన్తో మహమ్మద్ యూనస్కి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ న్యాయ వ్యవస్థని కూడా కొనేశారు. కొత్త విషయం ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే రెండు వేల పద్దెనిమిదిలో కోటా సిస్టమ్ను హసీనా రద్దు చేసింది. కానీ హఠాత్తుగా ఢాకా హైకోర్టు కోటా సిస్టమ్ను పునరుద్ధరించింది. అసలు ఢాకా హైకోర్టులో ఎవరు ఎప్పుడు పిటిషన్ వేశారో తెలియదు, కానీ ఆగ మేఘాల మీద హైకోర్టు తీర్పిచ్చింది. హైకోర్టు తీర్పు వల్ల మళ్ళీ హింస చెలరేగేలా చేశారు. సో న్యాయ వ్యవస్థను కొనేశాడు జార్జ్ సోరోస్. ఇదంతా ఎందుకు అనే అనుమానం రావచ్చు. మన దేశంలో కొన్ని అనూహ్యమైన కోర్టు తీర్పులు ఎలాగైతే వస్తున్నాయో అలాగే ఇది కూడా. అసలు బెయిల్కి అవకాశమే లేని మనీ లాండరింగ్ యాక్ట్ను కాదని ప్రజాస్వామ్యం పేరుతో కేజ్రీవాల్కి ఎన్నికల ప్రచారం పేరుతో బెయిల్ ఇచ్చింది మన సుప్రీంకోర్టు. సో ఇక్కడే డామిట్ కథ అడ్డం తిరిగింది. షేక్ హసీనా భారత్ రాగానే బ్రిటన్ విదేశాంగ మంత్రి హసీనాకి రాజకీయ శరణార్థి కింద వీసా ఇవ్వాలి అంటే కనీసం నెల రోజుల ముందు అభ్యర్థన చేయాలి, అది రూల్ అని అన్నాడు. మరోవైపు జో బిడెన్ హసీనాకి ఉన్నటువంటి వీసా అనుమతిని రద్దు చేశాడు, ఎందుకంటే హసీనా ప్రధాని కాదు అని. మరి ప్రజాస్వామ్యం రక్షించబడిందా?
అసలు ఉద్దేశం ఏమిటంటే షేక్ హసీనాను భారత్లోనే ఉండేటట్లుగా చేసి బంగ్లాదేశ్ ప్రజలలో భారత్ పట్ల ద్వేషం పెంచాలి అని. కానీ దొంగ ఉద్యమాన్ని ఐఎస్ఐ హైజాక్ చేసింది. షేక్ హసీనా రాజీనామా చేసి దేశం వదిలి వెళ్లే వరకు అమెరికా, బ్రిటన్లతో బాగానే ఉంది. హసీనా భారత్కి వెళ్ళగానే నకిలీ ఉద్యమకారులను తన చెప్పు చేతుల్లోకి తీసుకుంది. ఇప్పుడు వాళ్ళు మహమ్మద్ యూనస్ను ప్రధానిగా ఒప్పుకోవడం లేదు. పార్లమెంట్ను రద్దు చేసి ఎన్నికలు జరపాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికలంటూ జరిపితే మళ్ళీ అవామీ లీగ్ గెలుస్తుంది. నూట ముప్పై లక్షల మంది హిందువులు ఓట్లు అవామీ లీగ్ పార్టీకే పడతాయి. సంప్రదాయ బంగ్లా ముస్లిం ఓటర్ల అండ అవామీ లీగ్కి ఉండనే ఉంది. అసలు అవామీ లీగ్కి మొదటి నుంచి కూడా బంగ్లా హిందువుల ఓట్ బ్యాంక్ స్థిరంగా ఉంటూ వచ్చింది. అమెరికాలో, బ్రిటన్లలో షేక్ హసీనాకి మద్దతు రాను రాను పెరుగుతూ వస్తున్నది. మిగతా ప్రపంచ దేశాల్లో కూడా షేక్ హసీనాకి మద్దతు పెరుగుతున్న నేపథ్యంలో ఎన్నికలు అంటే అది షేక్ హసీనాకి మళ్లీ ప్రధాని పదవి కట్టబెట్టడమే. ముఖ్యంగా బ్రిటన్లో లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే హసీనా రాజీనామా చేయాల్సి వచ్చింది. బ్రిటన్ లేబర్ పార్టీ పాత్రని తక్కువ చేసి చూడాల్సిన పని లేదు. ఇక్కడ మోదీ కౌంటర్ అటాక్ ఒకటి చూద్దాం. దాదాపుగా వారం పాటుగా మోదీ మౌనంగా ఉండి చివరికి బంగ్లాదేశ్ ప్రభుత్వానికి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చారు. కొద్ది రోజుల క్రితం Dhaka supreme court bar association హసీనాని బంగ్లాదేశ్కి అప్పజెప్పాలని డిమాండ్ చేసింది. బార్ అసోసియేషన్కి ఇతర దేశాలతో ఎలాంటి సంబంధం లేదు. ఒకవేళ బంగ్లా సుప్రీంకోర్టు కోరినా భారత్ స్పందించదు. మహమ్మద్ యూనస్ భారత్ను ఉద్దేశించి ప్రకటన చేస్తూ పక్క దేశపు మిత్రుడు బంగ్లాదేశ్ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆదుకోవాలి అంటూ సన్నాయి నొక్కులు నొక్కాడు. ఆ వెంటనే మోదీ స్పందించారు. ఎలా అంటే భారతదేశ విద్యుత్తు చట్టంను సవరించారు. కొత్తగా సవరించిన చట్టం ప్రకారం విద్యుత్ ఉత్పత్తి చేసే సంస్థలు తమకి రావాల్సిన బకాయిలను రాబట్టుకోవడానికి అవసరమైతే ఆయా ప్రభుత్వాలకి సరఫరా చేసే విద్యుత్తును ఆపేయవచ్చు, కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండానే. ఇది విదేశాలకి కూడా వర్తిస్తుంది. అదానీ పవర్ జార్ఖండ్లో ఉన్న గొడ్డా పవర్ ప్లాంట్ నుంచి పదహారు వందల ఎండబ్ల్యూ కరెంట్ను బంగ్లాదేశ్కి సరఫరా చేస్తున్నది. ఇది భారత్ బంగ్లా ప్రభుత్వాల మధ్య జరిగిన ఒప్పందం. గత ఐదు నెలల నుంచి బంగ్లాదేశ్ అదానీ పవర్కి డబ్బులు కట్టడం లేదు. కాబట్టి అదానీ పవర్ బంగ్లాదేశ్కి విద్యుత్ సరఫరా నిలిపివేయవచ్చు ప్రభుత్వ అనుమతి లేకుండా. ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వెనుక అమెరికా, బ్రిటన్లకు తాను భయపడబోను అని మోదీ గట్టిగానే సందేశం ఇచ్చారు. ఎప్పుడైతే బంగ్లాదేశ్లో హిందువులు ఏడు లక్షల మంది రోడ్ల మీదకు వచ్చి నిరసనలు తెలిపారో అప్పుడే తమ ప్లాన్కి గండిపడింది అని అమెరికా, బ్రిటన్లు భయపడ్డాయి. హసీనా భారత్లోనే ఉండేట్లుగా చేసి బంగ్లాదేశ్ నుంచి ఒత్తిడి తెచ్చి మోదీని భయపెట్టాలని చూసినటువంటి అమెరికా, బ్రిటన్లు ఇప్పుడు హసీనా భారత్లో ఉంటేనే మేలు అన్న స్థితిలోకి వచ్చాయి. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ద్రవ్యోల్బణం పదకొండు పాయింట్ ఆరు శాతానికి చేరింది గత మూడు నెలల్లో. ఈ దశలో విద్యుత్ సరఫరా ఆగిపోతే ఇప్పటికిప్పుడు డబ్బులు కట్టకపోయినా బంగ్లాదేశ్కి విద్యుత్ సరఫరా ఆపబోము అని అదానీ పవర్ ప్రకటించింది. ఇదొక్కటే ఊరట కలిగించే అంశం మహమ్మద్ యూనస్కి. కానీ ఇంకో రెండు నెలలు చూసి విద్యుత్ సరఫరా నిలిపివేయదు అన్న గ్యారంటీ ఏమీ లేదు.
బంగ్లాదేశ్లో హిందువులు ఐకమత్యంగా ఉండటం వల్ల అంతో ఎంతో ఇక్కడ మేలు జరిగిందనే చెప్పాలి. మన దేశంలో కూడా ఐకమత్యం ఉంటేనే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. అఫ్కోర్స్ అక్కడ సైన్యం, న్యాయ వ్యవస్థ కలిసి దొంగ దెబ్బతీశాయి. మన దగ్గర సైన్యం ఆ పని చేయదు, కానీ న్యాయ వ్యవస్థను నమ్మలేం. ఇది కథనం. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.